మంచిర్యాల పట్టణం హమాలివాడ కట్ట పోచమ్మ బోనాల జాతర ఈ నెల తొమ్మిదవ తేదీ నల్లకోటమ్మ లక్ష్మయ్య ట్రస్ట్ చైర్మన్ నల్ల శంకర్ ఆధ్వర్యంలో బుధవారం జరుగును. jogini nishaktaanthi పాల్గొని బంగారు తొలి బోనం సమర్పిస్తారు. ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ ముఖ్య అతిథులుగా పాల్గొంటున్నారు. భక్త మహాశయులు అధిక సంఖ్యలో పాల్గొనాలని నల్ల శంకర్ కోరారు.
మంచిర్యాల పట్టణ ప్రజలందరికీ నమస్కారం. సింహవాడలోని కట్టపోచమ్మ ఆలయంలో బుధవారం తొమ్మిది తారీఖు రోజు హనుమాన్ సాయి దేవస్థానం నుండి బోనాలు నల్ల కోటమ్మ లక్ష్మయ్య ట్రస్ట్ ద్వారా నల్ల శంకర్ గారి ఆధ్వర్యంలో బోనాలు నిర్వహించడం జరుగుతుంది. కావున పెద్ద ఎత్తున పట్టణ ప్రజలందరూ అంటే మహిళా సోదరులందరూ బోనం ఎత్తుకొని
నాగరాజు నాగరాజు
మన అమలివాడ సాయిబాబా టెంపుల్ దగ్గరికి వస్తే తొమ్మిది తొమ్మిదిన్నరకు వస్తే అక్కడ నుండి మనం మన పోచమ్మ టెంపుల్ వరకు బోనం ఎత్తుకొని అంటే కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి పెద్దలు ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారు, అదేవిధంగా సురేఖమ్మ గారు రావడం జరుగుతుంది. అదేవిధంగా మా పదిహేడవ వార్డులో కూడా మహిళా సోదరిమణులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటూ, ఈ మనం గత మూడు సంవత్సరాల నుండి నల్లకోటమ్మ లక్ష్మయ్య ట్రస్ట్ ద్వారా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. గతంలో ఈ పురాతన టెంపుల్ దానికోసం దాని కొరకని నల్ల శంకర్ గారు ముందుకొచ్చి ట్రస్ట్ ఏర్పాటు చేసి కొంతమంది దాతల ద్వారా ఈ ఆలయాన్ని చాలా అభివృద్ధి చేయడం జరిగింది. ఇప్పుడు అంటే మన మంచిర్యాల పట్టణంలోనే ఇది పురాతన దేవస్థానం. దీనికి నల్లశంకర్ గారు ముందు పడి చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు ఉపయోగ అంటే ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుకోవడం జరుగుతుంది.
రోజున చెరుకట్ట కుశమూడి దగ్గర మా వాడకు సంబంధించిన, అమాలి వాడకు సంబంధించిన, అన్ని వాడలకు సంబంధించిన మహిళా తల్లులు, పురుషులు, అన్నదమ్ములు, పెద్దలందరూ కూడా జమైనాము. మూడు సంవత్సరాల క్రితము నూట యాభై చరిత్ర గల టెంపుల్ను మాడిఫై చేసి నల్లకోటమ్మ లక్ష్మణ ట్రస్ట్ ద్వారా అండ్ దాతల అధిక సాయంతో గుడి నిర్మించడం జరిగింది. దానిలో భాగంగా అప్పటి నుండి ఒక బోనాలని తయారు చేసి, గతంలో కూడా బోనాలు ఉండేటివి, అందరు ఇంటి ద్వారా తెచ్చేటోళ్ళు. దీన్ని ఊర్లో ఒక టూ టౌన్ నుంచే సపరేట్ బోనాలు అనేది తయారు చేసి ఇప్పుడు నిన్నటి నిన్నటి వరకు మూడవ వార్షికోత్సవం జరిగింది. బుధవారం రోజున తొమ్మిది తారీఖు తొమ్మిదిన్నర గంటల నుండి హనుమాన్ సాయి టెంపుల్ ద్వారా హైదరాబాద్ నుండి నిశాక్రాంత్ అని ఆమెతోని బోనాలు స్టార్ట్ చేయడం జరుగుతుంది. ముఖ్య అతిథులుగా కొక్కిరాల ప్రేమసాగర్ గారు ఎమ్మెల్యే గారు, అదేవిధంగా సూర్యకమ్మ గారు ముఖ్య అతిథులుగా హాజరవుతారు. అదేవిధంగా అమరాలకు సంబంధించిన ప్రజలందరూ కూడా వచ్చి ఈ బోనాలతోని ర్యాలీలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు తీసుకొని మన ఊరు, మనము, మనవాడ, మన పిల్లలు, మన వ్యవసాయం అంతా బాగుండాలనే విధంగా అమ్మవారికి మొక్కడం జరుగుతుంది. కాబట్టి అందరిది ఓన్లీ ఏదో నల్లశంకర్ చేస్తున్న వాళ్ళ అమ్మ నాన్న ద్వారా కాకుండా ఇది అందరిది అని అందరు పాల్గొనగలని అందరికీ పాదాభివందనం.
బుధవారం జరగబోయే కట్టపోచమ్మ బోనాలకి దయచేసి అందరూ హాజరు కావాలని కోరుకుంటున్నాము. దీనికి ముఖ్య అతిథులుగా కొక్కిరాల ప్రేమసాగర్రావు గారు, మేడం సురేఖమ్మ గారు హాజరవుతారు. jogini nishaktaanthi ఆధ్వర్యంలో బంగారు బోనంతో మూడవ తృతీయ వార్షికోత్సవం ఇక్కడ జరుగుతుంది. ఇది నూట యాభై సంవత్సరాల గల చరిత్ర గల పోషవ తల్లి. దీనికి కట్ట కింద చుట్టుపక్కల ప్రాంతంలో ఎవరైనా దీనికి హాజరై దీనిని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.